హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SirivenkatYohith4 YouTube channel. నేను మీ శిరీష. చిన్నపిల్లలు చాలా ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటారు కదండి. వాళ్ళ చిన్నప్పుడు ఇవి ఏవో కొన్ని నా దగ్గర ఉన్నవి మాత్రం అలా చిన్న స్మాల్ వీడియోలో.
ఏమో.
ఇదిగో, ఇటు చూడు.
మా పిల్లలవి అలా చిన్న ఒక స్మాల్ వీడియోలో సేవ్ చేసేసుకున్నాం, చూసేద్దామా? ఈ మెమరీస్ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రావు కదండి. మనం ఇలా చిన్న చిన్నవి వీడియోస్ తీసుకుంటే ఈ ఫోన్స్ వచ్చాక అదొక బాగా అడ్వాంటేజ్ అయిపోయిందండి. పిల్లలవి చిన్నప్పుడు అన్నీ చక్కగా అలా తీసుకుంటే చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. రేపు పెద్ద అయినాక వాళ్ళు చూసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
బాబు బాబు.
అత్తేది? అమ్మా.
అమ్మమ్మ వద్దు వద్దమ్మా, అమ్మ జారిపో,
అమ్మ ఏదమ్మా? అమ్మ ఏది?
ఫోన్ వద్దు, అది జారిపోతుంది.
<laughs>
లేచేసి అట్లా ఉంటున్నాడు ఒక నిమిషం. అబ్బా తగిలిందా ముక్కు?
ముక్కు తగిలింది.
లేదు లేదు, మెల్ల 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 ఆడతావు.
ఎవరు వచ్చారు? సాయిమామ వచ్చాడు చూడు.
అగో సాయి, సాయి మామ.
ఈ ఫోన్స్ యూస్ చేయటం ద్వారా బోలెడన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, అలాగే డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. మనం అడ్వాంటేజెసే తీసుకుంటే చాలా యూజ్ అవుతుంది. చాలా బోల్డ్ అన్ని టెక్నాలజీతో ఈ ఫోన్స్ని చక్కగా రెడీ చేశారు కాబట్టి మనం మంచి పనులకే యూస్ చేస్తున్నాం. చిన్నపిల్లలే అలా అన్నీ తీసుకుని పెట్టుకుంటే చాలా మెమరీస్ చాలా బాగుంటాయి కదండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు, గుర్తులు అవన్నీ ఇలా ఒక్క వీడియోలో ఉంటే చాలా బాగుంటుంది.
You want to the just want to help them to learn.
I want some baking powder.
ఇట్రా ఇట్రా తీసేస్తారా? బాగా నుంచుతావే. మంచిగా ఉంది. వాటర్ తాగు.
అను అను.
మరి నన్ను తీయవా? నేను పడ అది కూడా నేను పడతాను. అటు తిరుగు. బాబు మళ్ళీ అటు వెళ్ళాడు. ఇదిగో బా, ఇదిగో ఇదిగో.
వాళ్ళ అల్లరి, వాళ్ళ క్యూట్ క్యూట్ నవ్వులు <laughs> అన్నీ చాలా బాగుంటాయి. వాళ్ళని ఆడిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. వాళ్ళ అన్నయ్య సైకిల్ మీద తిప్పుతున్నాడు, తనేమో టీవీ చూస్తుంది అస్సలు. <laughs> కానీ ఇంట్లో పిల్లలు ఒకళ్ళుంటే ఏమో కానీ ఒకళ్ళకి మించి ఇద్దరు ముగ్గురు అలా ఉంటే అసలు అల్లరి మామూలుగా ఉండదండి బాబోయ్. <laughs> ఎంత అల్లరి చేస్తారో అసలు చెప్పలేం కదండి. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలైతే మరీను అసలు చాలా కష్టం అండి. ఎంత అల్లరి చేస్తారో ఇద్దరుంటే అంతకు రెట్టింపు పని కూడా ఉంటుందండి ఇంట్లో. <laughs>
అంత గట్టిగా కొట్టమన్నా నిన్ను. అన్ని రూమ్ లో చూసా, ఎక్కడ
ఆటలు ఆడి ఆడి అలసిపోయిందండి పాపం, ఆకలేసినట్టుంది, పాలు తాగుతుంది వాళ్ళ నాన్న దగ్గర. <laughs> అలా చిన్న పిల్లలు క్యూట్ క్యూట్ మూమెంట్స్ చాలా బాగుంటాయి కదండి. ఇంకా పాలు తాగడానికి తనకు సరిపోవట్లేదు, రావట్లేదు అనుకుంటా. వాళ్ళ నాన్న దగ్గర కప్పు తీసేసుకుని మరీ మొత్తం తాగి తనంతట తనే తాగేసేసింది.
అయిపోయింది
చూడండి ఎలా.
అయిపోయింది.
మా పాప టీవీ చూస్తుంది చూడండి ఎలా చూస్తుందో, చాలాసేపటి నుంచి చూస్తుంది. నేను గమనించి జస్ట్ వీడియో తీసుకున్నాను. స్టేరింగ్ లుక్స్ అనమాట, అస్సలు రెప్ప కూడా ముయ్యకుండా <laughs> అలానే చూస్తుంది. చిన్నప్పుడు పిల్లలు చాలామంది అలానే ఉంటారు కదండి. కొన్ని కొన్ని మనం అబ్జర్వ్ చేయం కానీ చాలా వరకు <laughs> ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలానే చూస్తుంది చాలాసేపటి నుంచి.
హార్లిక్స్.
Horlicks. Horlicks.
ఎవరు పెట్టారమ్మా?
నానబెట్టిందా? డ్రింక్ తాగావా?
అది తాగింది లేకపోతుందిగా, అంగ అక్కడ ఉంది.
తాగావా డ్రింక్? గ్లాస్లో తాగావుగా.
ఇప్పుడు తాగింది.
తిను, హార్లిక్స్ తిను. తినకుండానే ఎమ్మినా? ఇప్పుడు చెప్పు ఎమ్మి. అటు చూసి చెప్పు ఎమ్మి. స్నానం చేసావా?
అమ్మ
కాక నీళ్ళు చేపించిందా? మరి కాకంటావు. నోట్లో తిను హార్లిక్స్.
మా పాట పాడుతున్నావా? నా గుండెకు నువ్వే బొట్టి పిల్ల అనుకుంటా. పొట్టి పిల్ల పాడు, పొట్టి పిల్ల
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాతో పొట్టి పిల్ల పొట్టి పిల్ల
పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే బొట్టు బిల్ల. బాగా పాడు, వెరీ గుడ్. పాడేసా
పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాతో పొట్టి పిల్ల.
చాలేగా. నేను ఎంతవరకు నడవను వెనక్కి వెనక్కి? ఒక ఫోటో దింపుతా నుంచో, అక్కడ నుంచో, చెట్టు దగ్గర నుంచో. ఇదికా అమ్మా ఇటు చూడు, ఇదికా ఇదికా ఇంత ఇట్రా ఇట్రా ముగ్గులు ఉంచున్నావా? అదా తనలే video come super super pose అది. వీడియో కమ్
మళ్ళీ
చాలేరా చైనప్పుడు.
వందే మాతరం
వందే మాతరం వందే మాతరం వందే మాత చెప్పు.
వందే మాతరం.
నుంచో నుంచుని చెప్పాలి.
వందే మాతరం వందే మాతరం.
మా పాప వందే మాతరం సాంగ్ చక్కగా పాడుతుంది చూసారా అండి, ఇండిపెండెన్స్ డే రోజున ఇంట్లో. అయిపోయిందా? జై హింద్,
పాడుతున్నావు పక్కన
జై హింద్.
జై హింద్.
ఇటు చూడు, స్మైల్ అలాగే పెట్టుకో, ఒక ఫోటో తీస్తా.
వీడియో తీస్తున్నావా? ఏం చెప్పనమ్మా తల్లి, ఏమనుకో ఏమంటావు దాన్ని, ఒక మాట చెప్పరు. వందే మాతరం అందరూ
స్ట్రైట్ గా నుంచోవాలి.
స్ట్రైట్ అటెన్షన్ స్టాండ్ it is లాగా. లోక్షణ స్టిఫ్గా నుంచి మళ్ళీ సోల్జర్ ఇలా నడవాలిరా.
కాదు.
అవును.
బిర్యానీ చెయ్య.
సమ్మర్ హాలిడేస్ ఇచ్చారండి. అప్పుడు పైకి వెళ్ళి వాళ్ళిద్దరూ అలా ఆడుకుంటున్నారు, చూసేయండి. ఒక్కళ్ళు కాదు తల్లులు.
ఆకూర పాలకూర
వంట చేస్తున్నావురా? ఏం కూర, ఏం కర్రీ చేస్తున్నావురా?
పాలకూర పప్పు.
అరే
పాలకూర పప్పు. మా పార్టీ నిప్పు.
బో, పాలకూర పప్పు, పాలకూర పప్పు చేస్తున్నావా? అవునా, చెయ్యి.
పాలకూర పప్పు, మా పార్టీ నిప్పు. అందరికీ అన్నం పెట్టేస్తాము. అందరికి స్టిక్కీ బాంబులు వేసేద్దాం. కూర.
ఇదిగా బుడి తల్లి, తల్లిలు ఇటు చూడమేంట్రా, నన్ను చూడరా, నువ్వు పెద్ద డ్రెస్ వేసుకున్నావుగా. ఇట్లు చూసావా?
మా పాప స్కూల్కి వెళ్తున్నారండి పిల్లలు. కనీసం బాయ్ కూడా చెప్పట్లేదు, తను అలిగిందండి, అందుకోసమే బాయ్ కూడా చెప్పట్లేదు. ఆ రోజు
లేదు స్కూల్కి వెళ్తుంది, హెల్ప్ చేయమంటే ఇటుక అలిగింది అని నాన్నకు చూపిస్తానులే, ఓకేనా? నువ్వు మాట వింటలేదుగో. టిఫిన్ అన్నా తింటావా? తిను బంగారు తల్లి, మంచి తల్లి. ఏంటి ఫోన్ ఇవ్వనా? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇటులు స్మైల్ స్మైల్ తల్లి. స్కూల్కి వెళ్ళిపోతున్నావా? పొద్దున్నే పొద్దున్నే 6కి రెడీ అయిపోయావా? 6:30కి పడిపోతావు. అమ్మో చివరికి వచ్చేవింట్రా, ఎత్తుకుంటానుండు.
దోమల కింద
నడవండి అమ్మా, బస్సు పైకి వెళ్ళింది, హార్న్ వేసింది. పదండి
ఒక్కదాన్నంటే
అక్షి.
బంగారు తల్లులు
I love you too, Mama.
అందులో చూసుకుంటా చెప్తున్నావా? నన్ను
I love you too, Ma.
Love you మా, లవ్ you. అబ్బో అబ్బో పడిపోతున్నారు.
పోజులు స్టిల్స్ అన్ని పెట్టు.
ఇంకా ఎట్లా?
ఓహో, ఎన్ని స్టిల్స్ పెడుతుందో.
అమ్ము
ఇంకా ఇంకేమున్నాయి? ఇట్లా అట్లా నీకే వచ్చు నాకన్నా ఎక్కువ స్టిల్స్ చక్కగా పెడతావు. నిల్చుని పెట్టే ఒకటి డాన్సులు అవి ఇవి.
అమ్మ పెద్దమ్మకి చేస్తే నాన్నమ్మ
పద్దమ్మకి
పెద్దమ్మకి పెట్టు. నేను డాన్స్ చేశాను కాగా పెట్టింది కదా.
పెట్టనా? సరే పెడతాను.
అందుకొండలో party super and party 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 party.
జాగ్రత్త అమ్మా, చెయ్య కట్ అవుతుంది. నువ్వే నైఫ్తో చేస్తున్నావు.
నేనైతే దూండుకోని ఇక్కడ
ఏ వద్దు, జుట్టు మంచిగా వేసాను చెరిగిపోతుంది. ఫ్లవర్స్ అన్ని పెట్టి వద్దు దువ్వద్దు ఇతలు.
ఊరికేస్తా.
చాలమ్మా దువ్వద్దు.
దూకునేసానా?
ఫ్లవర్ పెట్టాను ఊడిపోతుంది.
ఇప్పుడైతే ఇక్కడ పెట్టేస్తా.
పెడతా ఉంటుంది. అన్నం ఉండేవమ్మా ఇతలు? అన్నం ఉండేవా?
నీకు కూడా ఎత్తనామా?
పొటాటో చేస్తా.
ఏం కూరమా?
బీట్రూట్.
బీట్రూట్
బీట్రూట్ కూర అది ఎందుకైనా రెడ్డుకుందా? అవునా? నీ గ్యాస్ స్టవ్ ఏది అసలు?
వేసుకోవలేదు.
అదిగో.
అదిగదిగదిగో అక్కడ ఉంది చూడు.
ఏది?
ఇడ్లీ పాత్ర పెట్టుకున్నావు కదా, ఇడ్లీ పాత్ర అది కుక్కరా? దాని కింద గ్యాస్ స్టవ్ అది. సరేలే వడ్డించు అందరికి.
అమ్మ నీకు వెళ్తా ఆగు.
ఏ అన్నేంటి అన్నం పెట్టద్దా ఏంటి?
చాలే.
అప్పుడేనా? ఇంకా అన్నం వేయలే నేను దాంట్లో. అమ్మా అన్నం తెస్తావా?
అన్నమా? మళ్ళీ అన్నం వేయాలి అందులో ఎందుకు?
నిజమైన అన్నం.
నిజమైన అన్నం పుచ్చకాయ ముక్కలు ఎవడన్నా అన్నం వేసుకుని తింటాడా?
ఆహా ఊరినే అన్నం తినేసిన తర్వాత ఒట్టి అన్నం లాస్ట్లో పుచ్చకాయలు తింటాం చికెన్ ముక్కల్లాగా.
వద్దులేమ్మా అన్నం.
గట్టి కొట్టు.
ఏయ్ కొట్టకమా, ఫోన్ మీద పడతాయి ఫోన్.
ఏ ఫోన్ మీద పడుతుంది, పక్క కొట్టు కొడితే. ఏ కొట్టద్దు, అట్ట కొట్టద్దు, నీళ్ళు అయిపోతాయి మళ్ళీ సాయంత్రానికి.
ఇంకా నీళ్ళే అయిపోతాయంట ఈయనకి, ఎన్ని నీళ్ళు వాడతాడు.
మళ్ళీ నీళ్ళు పట్టుకో అన్నా మళ్ళీ ఒలిగిపోతుంది దీంట్లో. రెండిట్లో పడితే ఎక్కువసేపు ఉంటే ఏం పెట్టుకున్నావు ఇప్పుడే.
ఏ మంచం తడిసి రిమోట్ తడిసిపోతుంది, ఏసీ రిమోట్ అక్కడ. చాలే కొట్టద్దు వాటరు. మంచం చూడు ఎలా తడిసిపోయిందో. చాలు.